హలో అండి, అందరికీ నమస్కారం. ఇది ఇది నేను పొలిటికల్ వీడియో కాదండి, మీరు బాలయ్య బాబు గారికి ఒక అభిమానిగా మాట్లాడుతున్నటువంటి మాటలు అనమాట. మన అమెరికాలో ఉన్నటువంటి Ambati గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు, కొన్ని చెప్తున్నారనమాట. ఆయన ఆయన ఏమంటున్నారంటే, మన అసెంబ్లీలో బాలయ్య బాబు గారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నారు, చిరంజీవి గారిని చాలా తక్కువ చేసి మాట్లాడారు అనే ఇదిలో మాట్లాడుతున్నారు. సో నేను చెప్తున్నాను, బాలయ్య బాబు సారు చిరంజీవి గారిని తక్కువ చేసి ఏం మాట్లాడాల, వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది. సో నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. నాకు ఈ ఈ ఇదిలో ఒక డైలాగు, మన బ్రహ్మానందం గారి డైలాగ్ వాడాలనిపిస్తుంది. అరే తొప్పా సెదవా, ఏం తెలుసురా నీకు, గుడ్డు తెలుసు అనే డైలాగ్ వాడాలనిపిస్తుంది. బట్ మీరు పెద్దవాళ్ళు కాబట్టి, మాకు సంస్కారం ఉంది కాబట్టి మేము ఆ మాట అనదలుచుకోలేదు. సో Ambati గారు వినాలి, అసెంబ్లీలో అలాంటి మాటలు మాట్లాడొచ్చా? అరే అసలు అంత పెద్ద మంది చూస్తున్నారు, అంతమంది ఉన్నారు, ఎలా మాట్లాడతారు సైకో అని? ఆడ బాలయ్య బాబు సార్ ఒక్కసారే సైకో అన్నారు, నువ్వు ఇప్పుడు ఎన్నిసార్లు అన్నావు? ఆ వీడియో చూసినప్పుడంతా నాకు నవ్వొచ్చేసింది. మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ కౌరవులంతా గెలిచి అసెంబ్లీలో ఉన్నప్పుడు అప్పుడు ప్రజలు ఎంత వినలేదా అండి Ambati గారు? అప్పుడు ఎంత మాటలు మాట్లాడారు, ఎంతటి ఎంతటి గొప్ప పదజాలాన్ని మీరు ఉపయోగించారు. ఆడవాళ్ళతో సహా సహా ఆ రోజే గాని, ఆ కొడాలి వెంకటేశ్వరరావు గాని, తర్వాత మిగతా వాళ్ళు వల్లభనేని వంశీ గాని, ఇలాంటి గొప్ప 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 కళాఖండాలంతా ఎంత బాగా మాట్లాడారండి. అప్పుడు అనిపించలేదండి మీకు అది అసెంబ్లీ అని, అందరు చూస్తూ ఉన్నారని? ఈ రోజు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని బాలయ్య బాబు సారు సైకో అనగానే వచ్చేసిందా అండి? అప్పుడు ఎడికెళ్ళారండి మీరు? అప్పుడు ఎందుకు అంటే అప్పుడు మీరున్నారు కాబట్టి అప్పుడు అవి లెక్కకు రాలేదా? ఈ రోజు మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు. ఇది మ్యాన్షన్ హౌస్ తాగి వచ్చేసినట్టున్నారు అని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నావు. పక్కన సోడా కలిపింది నువ్వే కదా, నాకు తెలిసే దొంగ సోడా కలిపి అమెరికాకి వెళ్ళావు కదా నువ్వు. కొంచెమైనా మాట్లాడడానికి ఉండాలి Ambati గారు, ఏది పడితే అది మాట్లాడేస్తే. ఈ మధ్య ఏదో ఒకటి వింటున్నాను, పార్టీలోంచి వాతావరణం పీకేయాలని చూస్తున్నారంటగా. సో ఈ విధంగా మాట్లాడితే మళ్ళీ పూలేసి అక్షంతలేసి స్వాగత పడతారు అనుకుంటున్నావా? అలాంటి ఏం జరగవు, అయిపోయింది, ఇంకా నీ చాప్టర్ అయిపోయింది. సో ఏది ఎవరు ఏం మాట్లాడారు ఏంటి అనేది కొంచెం పద్ధతిగా బిహేవ్ చేయండి సార్. ఎందుకు సార్ ఇలా చిల్లరగా మాట్లాడతారు? సో అలా మాట్లాడకండి. ఇంకొకటి ఏదో అన్నావు, చిరంజీవి గారిని బాలయ్య బాబు సార్ ఇలా అన్నారు. ఇప్పుడు నీకు ఒక విషయం తెలియదేమో చెప్తాను విను. ఇప్పుడు ఒక మీరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీకి సినిమాల రేటు తగ్గించేసి ఆ ఎంత పెట్టాల్సిన ఇబ్బందుల వరకు అన్ని ఇబ్బందులు పెట్టేస్తే అయి ఇలా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి అందరూ అనుకుంటుంటే, చిరంజీవి గారు ఆయన చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం గలవారు అనమాట. ఎవరి జోలికి ఆయన పోరు, ఎవరిని ఎంతమంది ఆయన అన్నా కూడా ఆయన ఎవరిని పొరపాటున కామెంట్ కూడా చేయరు. సో అలాంటి మనస్తత్వం ఉన్న చిరంజీవి గారు సరే మనం ఇండస్ట్రీలో ఒక పెద్దగా ఉన్నాము, మనం పోయి అడుగుదామని చెప్పేసి అంత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా దిగి వచ్చి రెండు చేతులు జోడించి, మీరు తల్లి పొజిషన్లో ఉన్నారు, ఇది చూడండి, మాకు మీరు ఇది చేయండి అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అసలు కంట్లో కళ్ళలో కళ్ళు పెట్టి కూడా చూడట్లే. మరి దాన్ని ఏమంటారో నాకు ఇప్పుడు ఒక పర్సన్ వచ్చి మీరే ఎక్కడికైనా వెళ్ళి కూర్చొని మాట్లాడితే ఏం పట్టించుకోకుండా ఇలా చూసి పిత్రసూపులు చూస్తుంటే దాన్ని ఏమంటారు? అవమానపరిచినట్టు కాదా అండి? Ambati గారు, మీరు తెలుగు పండిట్టు, మీకు అన్ని తెలుసు, అలా హావభావాలు కూడా తెలియకపోతే ఎట్లా సార్ మీకు? మీ వాళ్ళు మీరు చేసిన వాళ్ళు మంచి అవుతారు, ఆ ఎదుటి వాళ్ళు ఏమైనా చేస్తే మీరు చెడ్డు అంటారు. అలా ఎలా సార్ మీరు అలా ఎలా మాట్లాడగలుగుతారు అసలు? సో ఎట్లయినా గ్రేట్ అండి మీరు. ఆ ఇదిలో ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్స్ ఇలా గట్టిగా మాట్లాడలేదు అని చెప్పి అన్నారు తప్పితే దాన్ని నువ్వు ఏదో పెద్దది ఇది చేసి ఈరోజు అందరికీ ఆ ఏదో అన్నారు అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేస్తున్నావు ప్రజలు. ప్రజలు అంత ఎర్రోళ్ళేం కాదు, ఓకేనా? నువ్వు అమెరికాలో ఉండి ఇలా వీడియో పెడితే అందరు నమ్మేసుకోవడానికి. ఇంకొకటి ఏదో అన్నావు, chandrababu naidu గారు ఏదో పాపం పెట్టుకున్నారు పదవి ఇచ్చా అని. ఎవరిచ్చారు పదవి? బాబు గారు ఇచ్చారా? ప్రజలు ఇచ్చారు. ఈ మాత్రం కూడా తెలియదు నీకు. నువ్వు గెలిచింది ఒక్కసారికి మళ్ళీ నీకు దిఖానా కూడా లేదు. బాలయ్య బాబు మూడు సార్లు మూడు సార్లు గెలిచారు ఎమ్మెల్యేగా హిందూపూర్లో. నువ్వు కూడా బాలయ్య బాబు సార్ గురించి మాట్లాడుతున్నావు. ఏం చేద్దాం, కర్మ. ఏం చేస్తావు మీరు? అప్పుడు ఎమ్మెల్యే గెలవడమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి పెద్ద కర్మ. ఆ తర్వాత నెక్స్ట్ అల్లుడు ముఖ్యమంత్రి అవుతాడని ఎదురు చూస్తూ ఏదో మాట్లాడుతున్నాడు అంటారు. నువ్వంతా కాలజ్ఞానం చూసి వచ్చినట్టున్నావు కదా, రాయి మరి ఒకటి అంబంటి కాలజ్ఞానం అని ఒక పుస్తకం రాయి, మేమందరం చూసి తరిస్తాం, చదివి తరి చదివి తరిసి సస్తాం మేము కూడా. ఏం మాట్లాడుతున్నా Ambati గారు మీరు? కొంచెం హుందాతనంగా మాట్లాడండి సార్. ఎలా కామెంట్ చేయాలి, ఎలా మాట్లాడాలి నేర్చుకోండి. ఎందుకు ఊరికి అమెరికాలో ఎక్కడికో వెళ్ళారు, మంచిగా చిల్ అవుతున్నట్టున్నారు, ఉండండి. ఇవన్నీ ఎందుకు మీకు? నువ్వు ఎంత మాట్లాడినా ఏం చేసినా నీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పదవి ఇచ్చే సమస్య లేనే లేదు. ఇప్పుడు నీకే కాదు ఎవరికి ఎవరు. ఆయన ఒకవేళ నెక్స్ట్ చేయాలనుకున్నా కొత్త వాళ్ళకే అవకాశాలు ఇస్తారు. ఇది మటుకు ఇది ట్రూ. జగన్ అన్న మీలా కాదు, మీరందరూ ఉన్నారు కాబట్టి జగన్ అన్న అలా అయిపోయి, లేకపోతే జగన్ అన్న చాలా చాలా గొప్ప వేదాంతి, బాగా నాలెడ్జ్ పర్సన్. మీరందరూ ఉన్నప్పుడు చెడగొడుతున్నారు జగన్ అన్ననే. కాబట్టి సో నెక్స్ట్ అలా కాదనమాట. మీకు ఎవరికి సీట్లు ఎవరు అన్నా కొత్త వాళ్ళకే ఇస్తాడు, ఇది మటుకు వాస్తవం. సో ఇంకెప్పుడైనా ఇలాగ కామెంట్ చేసి మాట్లాడేటప్పుడు కొంచెం మంచిగా కామెంట్ చేయండి, మంచిగా మాట్లాడండి, జరిగిన విషయాన్ని జరిగిన విధంగానే చెప్పండి, వేరేటి యాడ్ చేసి చెప్పకండి అనేది సగర్వంగా మేము తెలియజేస్తున్నాం Ambati గారు, ఓకేనా? సో అమెరికాలో ఉన్నటువంటి Ambati గారు ఉంటామండి, నమస్కారం. హలో అండి, అందరికీ నమస్కారం. ఇది ఇది నేను పొలిటికల్ వీడియో కాదండి, మీరు బాలయ్య బాబు గారికి ఒక అభిమానిగా మాట్లాడుతున్నటువంటి మాటలు అనమాట. మన అమెరికాలో ఉన్నటువంటి Ambati గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు, కొన్ని చెప్తున్నారనమాట. ఆయన ఆయన ఏమంటున్నారంటే, మన అసెంబ్లీలో బాలయ్య బాబు గారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నారు, చిరంజీవి గారిని చాలా తక్కువ చేసి మాట్లాడారు అనే ఇదిలో మాట్లాడుతున్నారు. సో నేను చెప్తున్నాను, బాలయ్య బాబు సారు చిరంజీవి గారిని తక్కువ చేసి ఏం మాట్లాడలా. వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది. సో నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. నాకు ఈ ఈ ఇదిలో ఒక డైలాగు, మన బ్రహ్మానందం గారి డైలాగ్ వాడాలనిపిస్తుంది. అరే తొప్పా సెదవా, ఏం తెలుసురా నీకు, గుడ్డు తెలుసు అనే డైలాగ్ వాడాలనిపిస్తుంది. బట్ మీరు పెద్దవాళ్ళు కాబట్టి, మాకు సంస్కారం ఉంది కాబట్టి మేము ఆ మాట అనదలుచుకోలేదు. సో Ambati గారు వినాలి, అసెంబ్లీలో అలాంటి మాటలు మాట్లాడచ్చా? అరే అసలు అంత పెద్ద మంది చూస్తున్నారు, అంతమంది ఉన్నారు, ఎలా మాట్లాడతారు సైకో అని. ఆడ బాలయ్య బాబు సార్ ఒక్కసారే సైకో అన్నారు, నువ్వు ఇప్పుడు ఎన్నిసార్లు అన్నావు? ఆ వీడియో చూసినప్పుడంతా నాకు నవ్వొచ్చేసింది. మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ కౌరవులంతా గెలిచి అసెంబ్లీలో ఉన్నప్పుడు అప్పుడు ప్రజలు ఎంత వినలేదా అండి Ambati గారు? అప్పుడు ఎంత మాటలు మాట్లాడారు, ఎంతటి ఎంతటి గొప్ప పదజాలాన్ని మీరు ఉపయోగించారు. ఆడవాళ్ళతో సహా సహా ఆ రోజే గాని, ఆ కొడాలి వెంకటేశ్వరరావు గాని, తర్వాత మిగతా వాళ్ళు వల్లభనేని వంశీ గాని, ఇలాంటి గొప్ప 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 కళాఖండాలంతా ఎంత బాగా మాట్లాడారండి. అప్పుడు అనిపించలేదండి మీకు అది అసెంబ్లీ అని, అందరు చూస్తూ ఉన్నారని? ఈ రోజు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని బాలయ్య బాబు సారు సైకో అనగానే వచ్చేసిందా అండి? అప్పుడు ఎడికెళ్ళారండి మీరు? అప్పుడు ఎందుకు అంటే అప్పుడు మీరున్నారు కాబట్టి అప్పుడు అవి లెక్కకు రాలేదా? ఈ రోజు మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు. ఇది మ్యాన్షన్ హౌస్ తాగి వచ్చేసినట్టున్నారు అని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నావు. పక్కన సోడా కలిపింది నువ్వే కదా, అయినా నాకు తెలుసు, ఏ దొంగ సోడా కలిపి అమెరికాకి వెళ్ళావు కదా నువ్వు. కొంచెమైనా మాట్లాడడానికి ఉండాలి Ambati గారు. ఏది పడితే అది మాట్లాడేస్తే. ఈ మధ్య ఏదో ఒకటి వింటున్నాను, పార్టీలోంచి వాతావరణం పీకేయాలని చూస్తున్నారంటగా. సో ఈ విధంగా మాట్లాడితే మళ్ళీ పూలేసి అక్షంతలేసి స్వాగత పడతారు అనుకుంటున్నావా? అలాంటి ఏం జరగవు, అయిపోయింది, ఇంకా నీ చాప్టర్ అయిపోయింది. సో ఏది ఎవరు ఏం మాట్లాడారు ఏంటి అనేది కొంచెం పద్ధతిగా బిహేవ్ చేయండి సార్. ఎందుకు సార్ ఇలా చిల్లరగా మాట్లాడతారు? సో అలా మాట్లాడకండి. ఇంకొకటి ఏదో అన్నావు, చిరంజీవి గారిని బాలయ్య బాబు సార్ ఇలా అన్నారు. ఇప్పుడు నీకు ఒక విషయం తెలియదేమో, చెప్తాను విను. ఇప్పుడు ఒక మీరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు